నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి మీద కుట్ర రాజకీయాలు అనేది కేవలం అధికారంలో లేనప్పుడు మాత్రమే జరిగాయి అనుకున్నారు. కానీ ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా జరుగుతుంది అనమాట. నిజంగా ఇది శోచనీయం. ఎందుకంటే pithapuramలో ఆయన సొంత నియోజకవర్గంలో జరిగినంత అభివృద్ధి, డెవలప్మెంట్ మరే నియోజకవర్గంలో కనిపించట్లేదని చెప్పాలా. అంత డెవలప్మెంట్ జరుగుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి ఆయన్ని బద్నాం చేసే కార్యక్రమానికి తెర తీస్తున్నారంటే, అంటే ఆయనకి సంబంధం లేనటువంటి అంశాలు, ఆయనకి సంబంధం లేనటువంటి విషయాలు అయినప్పటికీ కూడా ఆయన్ని దూర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన్ని ఏ విధంగానైనా దాంట్లో దూర్చాలి, ఆ కాంట్రవర్సీలో దూర్చాలి. ఎందుకంటే మీడియా అనేది ఆయన వైపు ఉండదు, ఏమాత్రం కూడా వాయిస్గా నిలబడదు, పోరాటం చేయదు. మీరు చూడండి, దళితులకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి ఒక ఇష్యూ వస్తే దళితులందరినీ కూడా వాళ్ళు దూరం పెట్టేశారు, వెలివేశారని చెప్పేసి కాన్సెప్ట్లో దీంట్లోకి పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చేసినారు. పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చేసినారు, జనసేన పార్టీని తీసుకొచ్చినారు. పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గంలో ఎంత జరుగుతుంటే ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. సో చెప్పినా కదా, జనసేన పార్టీకి వాయిస్ ఉండదు కదా. సో మీరు గమనించండి, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది మంత్రులు, ఎంతమంది వచ్చి ఎమ్మెల్సీలు, ఎంతమంది రియాక్ట్ అయినారు? ఏ ఒక్కరు రియాక్ట్ అవ్వాలి. కానీ మీడియాలో చూడండి, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలు వ్యాఖ్యానాలు. అసలు విషయం ఏంటంటే, pithapuramలో జరిగిన మాట వాస్తవం. ఒకరి ఇంట్లోకి వెళితే ఆ ఇంట్లో ఎలక్ట్రిక్ షాక్ కొట్టి ఒక అబ్బాయి హాస్పిటల్కి తీసుకెళ్తున్న నేపథ్యంలో చనిపోయిన మాట వాస్తవం. అయితే ఏంటంటే అసలు ఆ అబ్బాయి ఎవరు? ఆ అబ్బాయి దళిత సమాజానికి సంబంధించిన వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే. ఆ అబ్బాయి పేరు వచ్చేసి పల్లపు సురేష్ బాబు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి యాక్టివ్ మెంబరు. ఆయన మెంబర్షిప్ ఐడి కూడా 03723433 అనమాట. అదేవిధంగా ఇతనికి సంబంధించి ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా ఉండడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా క్రియాశీల సభ్యత్వం తీసుకున్నాడు. అయినప్పటికీ కూడా ఇతన్ని బద్నాం చేస్తున్నారు జనసేన పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇక్కడ కులాల మధ్య ఘర్షణలు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పేసి తెలుసుకున్న వెంటనే జనసేన పార్టీకి సంబంధించినటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన వెంటనే ఆయన ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం అయితే జరిగిందన్నమాట. చివరాఖరికి కలెక్టర్ని గారిని కూడా తీసుకొచ్చేసినారు. మీరు చూడండి, ఏ నియోజకవర్గంలో ఇలాంటి సంఘటన ఒకటి జరిగితే అది న్యూసెన్స్ అయ్యి ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి వెంటనే రియాక్షన్ వచ్చింది. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఈ అంశం మీద స్పందించలేదు, ఈ అంశం మీద మాట్లాడలేదు, దీని మీద బయటకు రాలేదు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా బయటకు వచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడే విధంగా ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టి జనసేన పార్టీ తరఫున అబ్బాయి సభ్యత్వం తీసుకున్నాడు కాబట్టి నాకు తెలిసి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే విధంగా చేస్తూ తమ సొంత నిధుల నుంచి కూడా ఎంతో కొంత డబ్బులు ఇస్తూ ఉంటే ఇంకా పవన్ కళ్యాణ్ రావాలి. ఏం చేయాలి పవన్ కళ్యాణ్ వచ్చి?
తెలియక అడుగుతున్నా. ఆ నియోజకవర్గంలో వాళ్ళు కొట్టుకోమని చెప్పి, లేదంటే కులాల మధ్య కుంపట్లు పెట్టుకోమని, యుద్ధం చేసుకోమని చెప్పేసి ఎక్కడైనా పవన్ కళ్యాణ్ గారు చెప్పినాడా? లేదు మాట్లాడినాడా? లేదు ఏదైనా ప్రెస్ నోట్ ఏమైనా ఇచ్చినాడా? లేదు కదా, ఏ ఒక్కటి చేయలేదు. అసలు ఆయనకి సంబంధం లేనటువంటి అంశం. ఒక కుర్రోడు ఒకరి ఇంట్లో పనికి వెళ్ళినాడు, ఎలక్ట్రిక్ షాక్ తగిలి చనిపోయినాడు. వాళ్ళు ఎంతో డబ్బులు అడిగినారు, ఆ కుటుంబం చనిపోయినటువంటి వ్యక్తి తరఫున డబ్బులు ఎంత అడిగినారు. వాళ్ళు కూడా లేనోళ్లే అంట. వాళ్ళు అగ్రకులం అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా కష్టించి పనిచేసి కూలీ పని చేసుకునే ఇల్లు కట్టుకున్నారట. అయినప్పటికీ ఎంతో కొంత ఇస్తా ఉన్నారట. ఇలాంటి నేపథ్యంలో ఘర్షణ స్టార్ట్ అయింది. సో ఆయన ఆ అబ్బాయి చనిపోయినటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో దానిలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు బయటకు వచ్చి ఏం చేసినారంటే ఒక చిన్న ర్యాలీ లాంటివి చేసినారు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర. ఇక దాంతో సో మా వాళ్ళు ఇంత ఇస్తా ఉన్నామా అంటే గ్రౌండ్ రియాలిటీ ఏంటనే తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎవడికి వచ్చిన ప్రొజెక్షన్లు వాడు. అసలు పవన్ కళ్యాణ్కి pithapuram నియోజకవర్గం మీద అసలు ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు, శ్రద్ధాభక్తులు లేవు. ఆయనకి ఆ నియోజకవర్గం కేవలం గెలుపు కోసమే, ఎమ్మెల్యేగా చూపించుకోవడం కోసమే అని చెప్పేసి మాట్లాడుతున్న వ్యక్తులు చెప్పేది ఏంటంటే, ఆయన చెప్పకుండా ఆ నియోజకవర్గంలో అంత ఫాస్ట్గా జనసేన పార్టీ నాయకులు వెళ్ళారు కదా. లేదంటే ఒక కలెక్టర్, ఒక జిల్లా కలెక్టర్ రెండు వర్గాల మధ్య ఏదైనా ఇష్యూ వస్తే పోలీసులు డీల్ చేస్తారు. కానీ జిల్లా కలెక్టర్ గారు బయటకు వచ్చి, ఆయన పేరు షణ్మోహన్ గారు అనుకుంటా, సో ఆయన బయటకు వచ్చి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి అటు 10 మంది అగ్రకులానికి సంబంధించినటువంటి ఒక 10 మంది కావచ్చు, ఇటు దళిత కులానికి సంబంధించి కావచ్చు ఒక 10 మందిని కావచ్చు, మొత్తానికి ఒక వర్గంలో తయారు చేయించి అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా ఏకం చేసే ప్రయత్నం చేసినారు. కులాల్ని విభజించి రాజకీయాలు చేయాలనే కోరిక పవన్ కళ్యాణ్ గారికే ఉంటే కనుక ఆయన ఇప్పుడు ఇలాంటి స్థితిలో ఉండేవాడు కాదు, పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండేది కాదు. చెప్తున్నా కదా, కులాల్ని విభజించి రాజకీయం చేయాలనే కోరిక ఉంటే కనుక ఆయన పొత్తులు పెట్టుకుని రాజకీయం చేయాల్సినంత అవసరం లేదు. అలాంటి రాజకీయాలు పాల్పడే వ్యక్తి అయితే కనుక ఈ పాటికి లాస్ట్ ఎలక్షన్స్లోనే ఎమ్మెల్యే అయ్యాడు. అది పరిస్థితి. సో మొత్తానికి ఈ అబ్బాయి మీద రాజకీయం చేసే ముందు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని ఒకటికి 10 సార్లు లాగే ముందు ఆలోచించుకోవాలా. చనిపోయిన అబ్బాయి జనసేన పార్టీ కార్యకర్త, యాక్టివ్ మెంబర్, ఆ అబ్బాయికి ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా తమ సొంత నిధుల నుంచి జనసేన పార్టీ నాయకులు, లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంతో కొంత సర్దుబాటు చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే చనిపోయినాడో ఆ కుటుంబం నుంచి కూడా ఎంతో కొంత ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇదంతా చేస్తున్నప్పటికీ కూడా ఇంకా రాజకీయం చేద్దాం, ఆయన దిగజారుద్దాం, ఆయన కిందకు లాగుదాం అంటే అది మీ కర్మకు వదిలేయాల్సిందే అని చెప్పేసి జనసేన పార్టీ క్యాడర్ అయితే మాట్లాడడం జరుగుతుంది. ఎంతసేపు చావుల మీద రాజకీయాలు, అది జనసేన పార్టీ సిద్ధాంతం కాదు, చావు మీద రాజకీయం చేయడం లేదంటే శవ రాజకీయం చేయడం. కాబట్టి కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా గ్రౌండ్ రియాలిటీలో ఒకటి జరుగుతుంటే ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు ప్రొజెక్షన్ ఇచ్చేది వేరేలా ఉంది, ఇది చాలా రాంగ్ వేలో వెళ్తుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లోకల్ జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట.